Hi hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఇది ఒక డే వ్లాగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ ఏమేం జరిగిందో మొత్తం వ్లాగ్లో అయితే ఉంటుంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఇక్కడైతే మేము మార్నింగ్ నిహాన్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, తనకి చేతి మీద ఇలా గుల్లలాగా వచ్చిందనమాట. మామూలుగా అలా వ్యాక్సిన్ వేస్తే అలా వచ్చిద్దంట, మేము కనుక్కున్నాం. కానీ ఏంటంటే అది రోజు రోజుకి ఇలా పెద్దది అయిపోతుంది. సో ఎందుకైనా మంచిది ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపిద్దాంలే అని అయితే తీసుకెళ్తున్నాం అనమాట. మామూలుగా ఇంకా జనరల్ చెకప్ కూడా చేసినట్టు ఉంటుందిలే. ఇప్పుడు ఫుడ్ స్టార్ట్ చేసిన తర్వాత మేము అసలు వెళ్ళలేదనమాట. ఏమేమి ఫుడ్ పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి, ఎన్ని టైమ్స్ పెట్టాలి, ఇలా కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి నాకు. సో వెయిట్ ఎంత ఉన్నాడు, ఇవన్నీ కొంచెం డాక్టర్తో మాట్లాడినట్టు ఉంటుందిలే. అలానే ఈ వ్యాక్సిన్ కూడా అడగొచ్చు అని అయితే తీసుకెళ్ళామన్నమాట. అది కాక ఆ రోజు బాగా వర్షం, అదే ఇంకా వర్షంలోనే వెళ్ళాం, లేట్ అయిపోతే ఎందుకులే ఉండే కొద్దీ అదేమో రోజు రోజుకి పెరిగిపోతుంది ఆ గుళ్ళ అనేది. సో ఒకసారి కనుక్కుంటే మంచిదిలే అని అయితే తీసుకెళ్ళామన్నమాట ఆ రోజు. ఇంకా డాక్టర్ గారు అయితే వెళ్ళంగానే చూసి అదేం కాదు అని అయితే చెప్పారు. మామూలుగా అందరి పిల్లలకి అంతే వచ్చిద్దంట వ్యాక్సిన్ వేసిన వెంబటనే. ఇంకా అంతే పెరిగి పెద్దది గుల్లలాగా అయ్యి అది దానంతట అదే పగిలిపోయి చీము కారిద్దంట, బ్లడ్ కూడా వచ్చిద్ది, పెయిన్ కూడా ఉంటుందని అయితే చెప్పారు. సో అదేం వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు అని అయితే చెప్పారనమాట. ఇంకా వ్యాక్సిన్స్ కూడా నిహాన్కి ఇప్పుడు దాకా 4 అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా డాక్టర్ గారు చూసి 6th మంత్లో కంపల్సరీగా ఒక వ్యాక్సిన్ అయితే ఉంటుంది, ఫ్లూ వ్యాక్సిన్. సో అది వేపించండి అని అయితే చెప్పారు. మాకు తెలియదు అనమాట ఈ విషయం 6th మంత్లో వేస్తారని, ఎందుకంటే మేము గవర్నమెంట్లో వేయించుకుంటున్నాం, అంగన్వాడీ స్కూల్స్లో వేపిస్తున్నాం అనమాట. సో అక్కడైతే వాళ్ళు వేయరంట 6th మంత్లో. ఇంకా డాక్టర్ గారు చెప్పేసరికి ఇంకా వ్యాక్సిన్ కూడా వేయించామన్నమాట ఆ రోజు. సో అట్లా జరిగిందనమాట హాస్పిటల్లో. ఇంక ఇక్కడైతే కీతు వాళ్ళ బాబాయ్తో షాపింగ్ అయితే వచ్చిందనమాట. రాఖీ పండుగ రోజు నిహాన్ అయితే వాళ్ళ అక్కకి gift అయితే ఇవ్వలేదు కదా, సో దానికోసం ఈరోజు షాపింగ్ అయితే వచ్చారు వీళ్ళు. సో ఆ పిల్ల డ్రెస్ కావాలని అడిగింది, అందుకని వెళ్ళిందనమాట. సో రాఖీ ఫెస్టివల్కి నిహాన్ ఇస్తున్న gift అనమాట వాళ్ళ అక్కకి. సో మేమైతే వెళ్ళలేదు ఆ రోజు, చెప్పా కదా మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళి ఇంకా అలసిపోయాము, అందుకే ఇంకా మేమిద్దరం అయితే వెళ్ళలేదు. సో ఇంకా ఆ పిల్ల వాళ్ళ బాబాయ్తో వెళ్ళి డ్రెస్ అయితే కొనుక్కుంది. ఇంకా ఈవినింగ్ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా వాడి చేతి మీదుగా తీసుకుంటే బాగుంటుంది అని అయితే వాడు ఇస్తున్న ఫస్ట్ గిఫ్ట్ కదా వాళ్ళ అక్కకి. సో ఇంకా వాడి చేతుల మీదుగా తీసుకుంటే బాగుంటుంది అని అయితే తీసుకుంటుంది అనమాట. ఇంకా కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసి ఆ రోజు అది కాక పవన్ కళ్యాణ్ బర్త్డే అనమాట. సో మంచిగా టీవీలో పవన్ కళ్యాణ్ సాంగ్స్ అన్నీ పెట్టుకున్నాము. ఇంకా కాసేపు అక్కడే ఉండి ఇంక ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. వచ్చేదారిలో కొంచెం మెడికల్ షాప్లో మెడిసిన్స్, నిహాన్కి సెర్లాక్ ఇలాంటివి కొన్ని తీసుకునే పని ఉంటే అక్కడ ఆగి తీసేసుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాం. సో ఇదన్నమాట వ్లాగ్. వ్లాగ్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం.